హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను ఇవాళ అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి గోబీ మంచూరియన్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇంకెందుకు మరి ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అలానే వాటర్ తీసుకోవాలి. అందులో కొద్దిగా సాల్ట్, పసుపు వేసి ఈ cauliflower ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని అందులోకి వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇది జస్ట్ వేడి నీళ్ళలో ఉంటే సరిపోతుంది, ఏం కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి. స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనము ఒక బౌల్ తీసుకొని అందులో టూ కప్స్ కార్న్ఫ్లోరు, ఒక కప్పు మైదా వేసుకొని తర్వాత కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి ఇందులోకి. ఇక్కడ మీరు మైదా వద్దనుకుంటే అంత కార్న్ఫ్లోర్ తీసుకోవచ్చండి. వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. మరీ లూజ్గా కాకుండా కొద్దిగా థిక్గానే మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత మిక్స్ చేసుకున్న తర్వాత ఇది తీసి కాసేపు రెస్ట్ వదిలేసేయాలి, ఒక టూ మినిట్స్ అలాగా. చూడండి, కన్సిస్టెన్సీ సరిపోతుంది. తర్వాత పాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని బాగా హీట్ అవ్వనివ్వాలి. తర్వాత ఈ కార్న్ఫ్లోర్ తీసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని అందులోకి cauliflower ముక్కలు వేసేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత టూ సైడ్స్ మంచిగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత మిగిలిన cauliflower అంతా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నటువంటి cauliflower కూడా వేసేసుకొని మంచిగా క్రిస్పీగా వేయించుకోవాలి. తర్వాత చూడండి, ఫ్రై అయిపోయాయి. తీసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ సాఫ్ట్గా కాకుండా మంచి క్రిస్పీగా ఉన్నాయి. తీసేసుకున్న తర్వాత పాన్ పెట్టుకొని చూడండి, క్రిస్పీగా ఉన్నాయి. తినేటప్పుడు కూడా మంచిగా ఉంటుందండి. తర్వాత పాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చిల్లీ, అలానే సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి తగినంత సాల్ట్ వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కుక్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కారం వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత మీ దగ్గర ఏవి అవైలబిలిటీలో ఉన్నాయో అన్ని వెజిటబుల్స్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్ వేసుకున్నాను. ఈ వెజిటబుల్స్ అయితే ఎక్కువగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, లైట్గా కుక్ అయితే తినేటప్పుడు మంచిగా క్రంచీగా ఉంటాయి. కుక్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా చిల్లీ సాసు, సోయా సాసు, అలానే టమాటో కెచప్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ అలాగా వాటర్ వేసుకొని కుక్ చేసుకుంటే సరిపోతుంది. టూ మినిట్స్ అలా కుక్ అయిన తర్వాత ఈ cauliflower అంతా ఇందులోకి వేసేసుకొని మంచిగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని అలానే కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని టూ మినిట్స్ అలాగ స్టవ్ మీద ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకోవడమే. చూడండి, మంచిగా క్రిస్పీగా సూపర్గా ఉంటుంది ఈ గోబీ మంచూరియా అయితే. మంచిగా హెల్తీగా కూడా ఉంటుందండి ఇంట్లో చేసుకుంటే, బయట తినడానికంటే. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. తప్పకుండా అయితే ట్రై చేయండి. ప్రాసెస్ అయితే లెంతీ అనుకోకండి, ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay, bye.